నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం విక్కిరాలపేటలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్, ప్రభుత్వ సామాజిక సలహాదారుడు జూపూడి ప్రభాకర్రావు, వైసీపీ పార్టీ మండల అధ్యక్షుడు సర్పంచ్ గంగవరపు వెంకట్రావు, వైసీపీ సీనియర్ నాయకులు గుండాబత్తిన మార్కండేయుల ఆధ్వర్యంలో ఘనస్వాగతం పలికి భారీగా రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా జూపూడి మాట్లాడుతూ కందుకూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్, నెల్లూరు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డిని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో బండ్ల వెంకట్రావు, యరమాల మాచర్ల, దానం హరిబాబు, మదన్ మోహన్, జక్కల శ్రీనివాసులు, కె మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
నాకు ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని, నాకు పెన్షన్ రాకుండా నన్ను ఇబ్బంది పెట్టే మార్గాల్ని వీటన్నిటిని నేను భరించలేకపోతున్నానని చాలామంది ఇదిగో ఆ అమ్మలాగా ఎదురు చూస్తున్నటువంటి ఒక నేపథ్యంలో ఈరోజు మేము, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడే అన్న చెప్పినట్టుగా మధుసూదన్ అన్న మీ అందరికీ ఎమ్మెల్యేగా రాబోతూ ఉన్నాడు. మళ్ళా పేదల బాధలు తెలిసినటువంటి వ్యక్తి, కష్టమేంటో నష్టమేంటో ఫస్ట్ ఏంటో కూడా అనుభవించినటువంటి వ్యక్తి, ఆకలి మీద ఆకలిని జయించి ఇదిగో ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి కనిగిరి ఎమ్మెల్యేగా ఉండగానే జగనన్న మళ్ళా ఆయన్ని కందుకూరు ఎమ్మెల్యేగా నువ్వు ఇక్కడికి వెళ్ళాలి మదన్న అంటే మీ అందరి మధ్యకి వచ్చి మీకు నమస్కారం చేస్తూ ఉన్నాడు అన్న. మీరు కూడా అన్నకి నమస్కారం చేయాలని కోరుతూ ఉన్నాను. అదేవిధంగా నెల్లూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కందుకూరు, ఇది నెల్లూరు నియోజకవర్గం పార్లమెంటు అభ్యర్థిగా పెద్దలు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో ఒక వ్యక్తిగా జగనన్నకి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత
మాది విక్కిరాలపేట గ్రామము, కందుకూరు నియోజకవర్గం అండి. నేను జూపూడి ప్రభాకర్ ఆధ్వర్యంలో మేము ఆయన అనుసరులుగా చిన్ననాటి నుంచి ఆయన అడుగుజాడలతో మేము నడుచుకుంటూ తిరుగుతూ ఉన్నాము. మా యొక్క కందుకూరు కాన్స్టిట్యున్సీలో మా యొక్క అభ్యర్థి బుర్ర మధుసూదన్ యాదవ్ గారి మేరకు మా యొక్క ఎంపీ విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో, జూపూడి ప్రభాకరరావు గారి ఆధ్వర్యంలో మా యొక్క ఎమ్మెల్యే గారిని మంచి అభివృద్ధిగా ముందుకు కొనసాగించుకోవాలని మా యొక్క మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎంతో లబ్ధి చేకూర్చుకున్నాము. అలాగే మేము ఎలా చేకూర్చుకున్నామో మా దళితుల పక్క అందరూ కూడా చేకూర్చుకున్నారు. కాబట్టి మా దళితులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి మద్దతు ఇవ్వాలని, మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని హైదరాబాదు నుంచి మా మామగారితో ఇద్దరితో కలిసి కూడా నేను కందుకూరు నియోజకవర్గానికి మా యొక్క గ్రామానికి రావటం జరిగింది. రాత్రి అలాగనే రోడ్ షో కూర్చుకున్నాము.
చేకూర్చుకొని అలాంటి మా యొక్క దళితుల పక్క ఇలాంటి అభివృద్ధి పొందిన వారి ప్రతి ఒక్కరు కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందరూ మద్దతు పలకాలని మేము మంచి మెజార్టీతోటి మా యొక్క నియోజకవర్గ బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించుకొని, విజయసాయిరెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించుకొని, జూపూడి గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి మంచి విజయ కేతనగా ఒక మా యొక్క ఎమ్మెల్యే గారిని అతనికి స్వాగతం పంపించాలని మా యొక్క విన్నపంగా కోరుకుంటున్నాం. ఫ్యాన్ గుర్తుకి ప్రతి ఒక్కరు కూడా దళితుల పక్క న్యాయం జరిగిన ప్రతి ఒక్క దళితులు, అగ్ర కులాలు ఎవరైనా సరే, బీసీ, మైనారిటీ ప్రతి ఒక్క కులాల్లో కూడా మన యొక్క పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఫ్యాన్ గుర్తుకి ఓటేసేసి విజయవంతంగా చేకూర్చాలనేది నా విన్నపం.